హాయ్ అండి.
హాయ్ అండి.
సార్, ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర మేమంతా సిద్ధం అంటూ బస్సుల్లో పదమూడున్నర కోట్లు ఖరీదు చేసిన బస్సుల్లో ఆయన తిరుగుతున్నారు. ఇప్పుడు ఆయన సీమ జిల్లాల్లోనే ఆయన తిరుగుతున్న యాత్ర పరిస్థితులను చూస్తుంటే ఆయన మీద చెప్పులు పడుతున్నాయి. దారి పొడవునా మహిళలు ఖాళీ బిందెలు తీసుకుని ఆయన సీమ జిల్లాల్లోనే తాగడానికి నీరు లేవు, జగనన్న మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఇంత దారుణంగా మోసం చేసామంటని చెప్పి మహిళలు, విద్యార్థులు ఏమో బస్సుకు అడ్డం పడి డిఎస్సి అన్నావు, మెగా డిఎస్సి అన్నావు, ఆఖరికి ఆరు వేలు ఉద్యోగాలు అన్నావు, ఆరు వేలు కూడా కాకుండా ఇప్పుడు డిఎస్సీనే పూర్తిగా లేకుండా అయిపోయింది, మమ్మల్ని పూర్తిగా మోసం చేశావు, ప్రత్యేక హోదా అని చెప్పి బో లక్షల్లో ఉద్యోగాలు తెస్తా అన్నావు, అందులో కూడా మోసం చేశావు అని చెప్పి అన్ని వర్గాల ప్రజలు ఆయన మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఆయన యాత్రకి అడుగడుగునా అడ్డం పడుతున్నారు. ఏంటి దీని మీద మీ విశ్లేషణ ఎలా చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చేసింది చెప్పుకోలేక ఈరోజు ఇతరులపైన బూతులు మాట్లాడిస్తూ వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలతో మంత్రులతో గడిపేశాడు.
ఎస్, అవును.
ఇప్పుడు ఎన్నికలు వస్తుంటే బయటకు వస్తూ ఉన్నాడు.
ఎస్
బయటకు వచ్చి నాటకాలు ఆడుతున్నాడు, నంగనాచి నాటకాలు.
ఎస్ అవును
ఎందుకంటే వాళ్ళ బాబాయ్ కేసుల గురించి నంగనాచి నాటకాలు. పక్కన రోజు వాళ్ళ చెల్లెలు చెప్పు తీసి కొట్టింది మొహం మీద.
అవును
వాళ్ళ చెల్లెలు చెప్పు తీసి కొట్టేది పక్కన పెడితే రాష్ట్రంలో ప్రజలంతా చెప్పులతో కొడతా జగన్మోహన్ రెడ్డి గారికి ఆహ్వానం పలుకుతూ ఉన్నారు.
అవును.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మహిళలు బిందెలతో, ఎందుకంటే సీమ జిల్లాల్లో వర్షపాతం తక్కువ ఉంటుంది, నీళ్ళు అనేది ఇరిగేషన్ సిస్టమ్ ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ చేసి నీళ్ళు ఇవ్వాలి.
ఎస్ అవును.
అది ఈ నాయకుడు చేయలేదు, ఎవరు?
ఎస్ అవును.
జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా యువతను నట్టేట ముంచాడు.
అవును.
ఎందుకంటే ఒకప్పుడు గెలిచింది జగన్మోహన్ రెడ్డి యువత ఓట్లతోనే.
అవును.
ఈరోజు అందరినీ దగా చేశాడు. అందుకని వాళ్ళ కడుపు మండి బయటకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు, నేను ఇచ్చిన మాట తప్పితే ఎవరినైనా చెప్పులతో కొట్టనని. అందుకే ప్రజలు ఈరోజు చెప్పులతో కొడుతున్నారు. నిజంగా సిగ్గు మానం ఉండే ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటే రాజీనామా చేసేసి ఉంటారు. ఈ జగన్మోహన్ రెడ్డికి అది లేదు కనుక సిగ్గు లేకుండా మళ్ళీ తిరుగుతూ ఉన్నాడు సభల్లో. ఇంకొకటి, మాట తప్పను మడమ తిప్పను అంటాడు. నువ్వు ఎక్కడ మాట నిలబెట్టుకున్నావు చెప్పు.
ఎస్
నే ఒకప్పుడు అన్నాడు డైలాగ్, నేను విన్నాను నేను ఉన్నాను అన్నాడు.
ఎస్
ఎక్కడ విన్నావు ఎక్కడ ఉన్నావు? తాడేపల్లి కొంపలో మునుకొని ఉన్నావు ఐదేళ్ళు.
అవును.
మళ్ళీ మాట తప్పను మడమ తిప్పనన్నావు.
ఎస్
ఇప్పుడు చాలామంది హామీలు ఇచ్చావు, ఏడు వందల ముప్పైకి పైగా హామీలు, అవి ఎందుకు నెరవేర్చలేదు?
ఎస్
మళ్ళీ వచ్చి ఇంకొకటి, విలువలు విశ్వసనీయత అంటావు. సొంత చెల్లెలకి అక్రమ సంబంధాలు అంటే కట్టిన నీకంటే నీచుడు ఎవరన్నా ఉంటారా?
ఎస్ ఎస్
నీకు తల్లి వయసున్న భువనమ్మని నిండు సభలో నీ పార్టీ శాసనసభ్యుల చెల్లెలతో అవమానింపజేసావు. దీనికంటే దిగజారిన విలువలు విశ్వసనీయత ఉంటుందా?
ఎస్
సిగ్గు మానం అనేది అక్కడ వదిలిపోయింది. బాబాయ్ హత్య, ఈ విధంగా అన్నిట్లో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్. ఇంకా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసే వాళ్ళకి నేను చెప్తున్నా, నువ్వు నిజంగా కడుపుకు అన్నం తింటుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు చెప్పు అంటారు. నాడు నేడు స్కూల్ని బిల్డ్ చేశాడని. అలా ఆ స్కూల్ని కట్టించిందే తెలుగుదేశం పార్టీ రా నాయన. దానికి వీడి పార్టీ రంగులు వేసుకుంటే గొప్పోడా?
అవును. ఎస్ అవును.
కట్టించినోడు గొప్పోడు కాదు, రంగులు వేసినోడు గొప్పోడా మీ దృష్టిలో? మళ్ళీ ఇంకొకటి, సంక్షేమం అంటావా?
అవును.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేసిన ప్రతి ఒక్క కార్యక్రమం గతంలో పాలకులు ఇచ్చాడు, పేరు మార్చాడు. ఒకప్పుడు ప్రాపర్గా ఉన్నది ఫీజు రియంబర్స్మెంట్, ఈరోజు వసతి దీవెన విద్యా దీవెన అన్నాడు, తన పబ్లిసిటీ కోసం కాదా? దానికి సమాధానం చెప్పు.
ఎస్ అవును. అవును.
మళ్ళీ వచ్చి పేదలకు ఇల్లు కట్టిస్తా అన్నాడు, ఎక్కడ కట్టించాడు? ముప్పై లక్షల ఇల్లు అన్నాడు, ఒక్క ఇల్లు కూడా కట్టిలా. Chandrababu naidu గారు కట్టించిన ఇల్లుల్ని పాడు పెట్టేస్తా ఉన్నాడు.
పాడు పెట్టాడు, శాంక్షన్ చేయట్లేదు ఎవరికి ఇవ్వట్లేదు.
అవి ఇవ్వలే, ఇవ్వకుండా ఆపేశాడు. అంత సైకో. ఆలోచించండి వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఆలోచించండి. ఇంత నీచుడికి మీరు ఓటేస్తున్నారంటే మీరు రేపు ఇక్కడ chandrababu naidu పైన మీ కోపం ఉండొచ్చు వ్యక్తిగతంగా, కానీ ఆయన మీ పిల్లలకి భవిష్యత్తు ఇచ్చాడు. మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఉన్నాడు, అతను మీ పిల్లలకి భవిష్యత్తు లేకుండా చేస్తారు. రేపు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇంట్లో కూర్చొని ఉంటే, నాన్న కరెంటుకు ఈ విధంగా కోతలు వస్తూ ఉన్నాయి, కారణం ఏంటి నాన్న అని అడిగితే ఏం సమాధానం చెప్తావు? నీ పిల్లలు నేను చదువుకున్నాను నాన్న, నాకు ఉద్యోగం రాలేదంటే ఏం సమాధానం చెప్తావు?
ఎస్
నువ్వు వచ్చి అన్న నాన్న నేను చదువుకున్న ఫీజు రాలేదు, ఫీజు రీయింబర్స్మెంట్ అంటే ఏం సమాధానం చెప్తావు?
ఎస్ అవును
ఒక్కసారి ఆలోచించండి వైసీపీ నాయకులారా, మారండి. ఎందుకంటే సొంత ఇంట్లో వాళ్ళే జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం తెలిసి బయటికి వెళ్ళిపోయారు.
అవును
ఇంకా మీరు కూడా నమ్ముతా అంటే మీ అంత గొర్రెలు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే వైసీపీ కార్యకర్తల నాయకులు కూడా మారండి. మీరు తెలుగుదేశం కోటేయండి, chandrababu naidu మీ పిల్లలకు ఉద్యోగాలు కల్పిస్తాడు, మీ యువత మీ పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తాడు, మీ ఇంట్లో మీ ఆ తల్లిదండ్రులు ఎవరైనా వృద్ధులు ఉంటే వాళ్ళకి పెన్షన్ ఇస్తాడు, అదేవిధంగా మిమ్మల్ని ఆర్థికంగా అణగదొక్కునే దానికి మీకు సహాయం చేయూతనిస్తాడు, ఆయన ప్రత్యర్థులను కూడా మారుస్తాడు. ఎందుకంటే మీరు అడగచ్చు chandrababu naidu ఏం చేశాడు అని చెప్పి పద్నాలుగేళ్లలో chandrababu naidu కంటిన్యూస్గా నైన్ ఇయర్స్ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు హైదరాబాద్లో ఏ రిఫార్మ్స్ తీసుకుని వచ్చాడు చూడండి. ఈరోజు వైసీపీ కార్యకర్తలారా, మీ పిల్లలు ఎంతోమంది హైదరాబాద్లో పనిచేసుకుంటూ ఉంటారు.
అవును
అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీలు అంటారు. ఒకప్పుడు ఇరవై ఉండే ఇంజనీరింగ్ కాలేజీలు రెండు వందల ముప్పైకి పైగా పెట్టి, పదివేల లోపల ఉండే ఇంజ ఇంజనీరింగ్ సీట్లను అరవై వేలకు పైగా పెట్టి ఎంతోమందిని ఆ రోజు చదువుకోవాలని ప్రోత్సహించాడు. దానివల్ల మీ కుటుంబాలు ఎంత మారాయి? అదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంజనీరింగ్ విద్యని, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చిన ఇంజనీరింగ్ వ్యవస్థను భ్రష్టు పట్టించాడు, సీట్లు అమ్ముకున్నాడు, కాలేజీలు తనకు కావాల్సిన వాళ్ళకి విచ్చలవిడిగా పర్మిషన్లు ఇచ్చాడు.
ఎస్ అవును ఎస్ అవును ఇచ్చుకున్నాడు.
ఆ తర్వాత జగన్ chandrababu naidu మళ్ళీ వచ్చాడు, రాష్ట్ర విభజన, పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్.
ఎస్
అలాంటి సమయంలో ఏ రోజన్నా కరెంట్ కోతలు ఉన్నాయా? లేవు కదా.
లేవు.
అదేవిధంగా చెక్ డ్యాములు కట్టిలేదా?
ఎస్
అదేవిధంగా పండుగ కానుకలు ఇవ్వలేదా? అదేవిధంగా రేషన్ అన్నీ ప్రాపర్గా చేశాడు. ఎక్కడ రేట్లు పెంచకుండా ఇవేం పెంచకుండా ప్రాపర్గా చేసుకుంటూ వెళ్ళాడు. ఈరోజు మీరు నమ్మిన జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, డెబ్బై ఉన్న పెట్రోల్ ఈరోజు వంద దాటింది, అంటే దాదాపు ముప్పై రూపాయల పైన దాటింది ఐదేళ్లలో.
ఎస్
అంటే దీన్ని బట్టి ఆలోచించండి, ఇంత ముప్పై రూపాయల పైన జగన్మోహన్ రెడ్డి మీ పైన భారం వేశాడు అంటే chandrababu naidu గారి కంటే ఎక్కువ.
ఎస్ ఎస్ అవును
అదేవిధంగా బస్ ఛార్జీలు ఎన్నిసార్లు, కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచాడు. ఈ విధంగా అన్ని విధాలుగా మిమ్మల్ని దగా చేశాడు కదా.
ఎస్
ఇంకా మీరు జగన్ జగన్ అంటున్నారు, జగన్ ఏమో మిమ్మల్ని పీల్చుకొని తింటున్నాడు, జగన్ మీకేమి ఇవ్వాలా, మిమ్మల్ని పీల్చుకొని తాగుతున్నాడు, మీ సెంటిమెంట్గా రెచ్చగొట్టి వాడుకుంటా ఉన్నాడు.
అవును. కిందటిసారి
ఆలోచించాలి వైసీపీ నాయకులు.
కిందటిసారి ఎన్నికల్లో పాదయాత్ర ఆయన చేస్తూ చెప్పిన వాగ్దానాల్ని నెరవేర్చని నాయకుడిని చొక్కా పట్టుకునే రాజకీయం రావాలని అన్నాడు. ఇప్పుడు ఆయన మళ్ళీ ఇప్పుడు యాత్ర చేస్తున్నాడు, బస్సు యాత్ర అంటూ.
రమ్మనండి. ఇప్పుడు అదే ఇప్పుడు బస్సులో వస్తుంటే చెప్పులు చూపిస్తున్నారు, రేపు రోడ్డు పైకి వస్తే నిజంగానే చొక్కాయి పట్టుకొని లాగ్గొడతారు.
అవును, ఆయన చేసిన ఏడు వందల ముప్పై హామీలకి ఏటి సరైంది ఏది కూడా నెరవేర్చింది లేదు.
నెరవేర్చలా. రైతులకి ఎకరాకు ఉచితంగా బోర్లు వేయిస్తా అన్నాడు, నువ్వు వేయించింది ఏంటయ్యా?
ఎస్ అవును
తెలుగుదేశం పార్టీ పద్నాలుగు వేల బోర్లు వేయించింది తెలుగుదేశం పార్టీకే.
అవును
నువ్వేం వేయించావు?
ఎస్
డ్రిప్ ఇచ్చారు chandrababu naidu. సీమలో chandrababu naidu ని మనం ఓడించాం, ఓడించినా కానీ డ్రిప్ ఇచ్చి రైతులు పెట్టుకోండి రా అన్నాడు. పులివెందుల నియోజకవర్గంలో chandrababu naidu గారికి మెజారిటీ మన పులివెందుల నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చాడు. అదేవిధంగా డ్రిప్ ఇచ్చి అక్కడ రైతులు పండించుకొని మీ సొంత కాళ్ళపై నిలబడండి అన్నాడు.
చేశారు.
అది కమిట్మెంట్, అది పాలకుడికి ఉండేది.
అవును అవును అవును
నాకు ఓట్లు వేసిన వాళ్ళకే కాదు, ఓట్లు లేని వాళ్ళకి కూడా న్యాయం చేయడం నా బాధ్యత అని చెప్పి చేశాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు?
ఎస్ అవును
ఓట్లు వేసిన వాళ్ళు కూడా మోసం చేశాడు ప్రజలు. నేను వైసీపీ నాయకుల్ని కోరేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో పడద్దండి, మేలుకోండి.
ఎస్.
మీ పిల్లల భవిష్యత్తు బాగుంటే, మన భావితరాల భవిష్యత్తు బాగుంటే ఖచ్చితంగా chandrababu naidu వస్తే మీకు న్యాయం చేస్తాడు, ప్రజలందరికీ న్యాయం చేస్తాడు.
ఇటువంటి పరిస్థితుల్లో ఆయన బస్సు యాత్ర సాగుతుంటే ఆయన మీద చెప్పులు పట్టడం, దారి పొడవునా మహిళలు, వివిధ వర్గాల ప్రజలు అడ్డుపడటం యాత్రకి, ఇవన్నీ చూస్తుంటే యాత్ర సాగుద్దంటారా? జగన్మోహన్ రెడ్డి యాత్ర చేస్తాడంటారా?
జన ఇంకొకటి ఏంటంటే ఈరోజు చూశాను నేను, ఆ యాత్ర కూడా గ్రాఫిక్సే.
గ్రాఫిక్సే యాత్ర కూడా.
జనాలు రాలా, ఒక దగ్గర వచ్చి పెద్దగా కనిపిస్తాడు జనాలు, అటుపక్క చీమల్లాగుంటారు.
అవును అవును.
ఏంటి నాకు ఇక్కడ నేనున్నా, నా పక్కన చీమలు చీమలు చీమలుగా కనిపిస్తారు జనాలు పది మంది. అది ఎట్ట పాసిబుల్ అండి?
ఎస్, ఎడిటింగ్లు.
వీళ్ళ ఎడిటింగ్లు కాకపోతే ఆ విధంగా అయిపోయింది వీళ్ళ పరిస్థితి.
Yes
ఖచ్చితంగా రేపు జగన్ని ఇంటికి పంపించడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు.
okay.
Jaganmohan Reddy ఏదో పెద్ద తురుము తోపు తురుము వ్యవస్థలను ఉపయోగించవచ్చు అనుకున్నారు. రేపు ఆ వ్యవస్థలే జగన్ని భస్మం చేస్తాయి.
Yes yes
ఇంతకంటే ఎగిరి ఎగిరి పడిన నియంతలే కాలగర్భంలో కలిసిపోయారు. జగన్మోహన్ రెడ్డి అతీతుడు కాడు దీనికి.
ఎస్ అవును. సో thank you అండి, ధన్యవాదాలు, మంచి విషయాలన్నీ చెప్పారు.
Thank you అండి.
ఓకే అండి.